అదే.
నరేష్,
అదే.
అదే నేను ఈ రోజు నుంచి నిరాహార దీక్షలో ఉన్నాను. అసలు ఏం జరిగింది?
ఏం జరిగిందంటే సంతోష్ ఘనపాటి గారు వీడియో పెట్టగానే నేనే శ్రీకాంత్ అన్నతో మాట్లాడినా. శ్రీకాంత్ అన్న లింక్ కొట్టగానే నేను సంతోష్ ఘనపాటి గారిని లైన్లో తీసుకున్నా. తీసుకొని శ్రీకాంత్ అన్నను లైన్లో తీసుకున్నా. లైన్లో తీసుకున్న తర్వాత శ్రీకాంత్ అన్న ఏమన్నారంటే, మీరు ఒక వర్షన్ వినేసి ఎట్లా వీడియో పెడతారు, ఒక వర్షన్ వినొద్దు కదా, ఇద్దరు వర్షన్ వినాలి కదా అన్నాడు. అనడంతో అవునండి నేను రెండు వర్షన్స్ వినాల్సి ఉంటే కాబట్టి నేను ఇప్పుడే ప్రైవేట్లో పెడుతున్నా అని చెప్పి మాతో మాట్లాడుతుంటే ప్రైవేట్లో పెట్టిన వీడియో అది.
ఉమ్,
ఆ రోజు జరిగింది అది. అప్పుడు కాల్లో శ్రీకాంత్ అన్న ఏమన్నారంటే, ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్తూ ఇంకో వీడియో పెట్టండి
ఉమ్.
అని చెప్పి అన్నారు.
దానికి మనమేమైనా ఆయనకు ఫోన్ చేసి బెదిరించడం కానీ, వీడియో డిలీట్ చేయాలని బెదిరించడం కానీ ఏమైనా చేశామా?
మనం కాన్ఫరెన్స్ లో చాలా హెల్దీగా మాట్లాడుకున్నాం. అసలు ఆయన బెదిరించాల్సిన అవసరం మనకి ఏముంది?
ఉమ్, ఉమ్,
అసలు బెదిరించడం అలాంటి ఏమీ జరగలేదు. ఆయనే శ్రీకాంత్ గారే, మన సారీ సంతోష్ గారే అనుకున్నారు. ఏమని అంటే, అవును నేను ఇద్దరు వర్షన్ వినకుండా నేను తొందరపడి వీడియో చేశాను కాబట్టి ఆయన ప్రైవేట్ లో పెట్టుకున్నాడు.
ఫేస్బుక్లో నుంచి డిలీట్ చేశాడు.
ఫేస్బుక్ లో డిలీట్ చేశాడు. ఆ వెంటనే మనతో మాట్లాడుతూనే ప్రైవేట్ లో పెట్టానండి అన్నాడు.
అవును. అయితే
మాతో
ఇప్పుడు పెద్ద రచ్చ ఏమైందనంటే, Srikanth Sharma రౌడీయిజం చేసి బ్లాక్మెయిల్ చేసి సంతోష్ కుమార్ ఘనాపాటి గారిని డిలీట్ చేయించాడు, అది బెదిరించి డిలీట్ చేయించాడు అనేటువంటి వాదన చేస్తున్నారు వీళ్ళు.
నిన్న నేను చూసినానే, ఆమె నిన్న రాత్రి సత్యభామ గారి వీడియో చూసిన నేను.
ఉమ్,
రాత్రి సత్యభామ గారి వీడియో చూసినా. నిన్న మధ్యాహ్నం చిర్రావూరి కూడా నాకు కాల్ చేశారు.
ఉమ్,
నేను అన్ని ముగించేశానండి, నేను అన్ని వీడియోస్ కూడా తీసేశాను అని చెప్పి చెప్పాడు నాతో.
ఓకే.
అది
అన్నీ తీయించినప్పుడు నిన్న మరి ఆయన షేర్ చేశాడు కదా ఆయన ఫేస్బుక్లో,
అదే అదే.
ఘనాపాటి గారిని బెదిరించారు, రౌడీయిజం చేశారు అని. భారతి మేడం మాట్లాడతారా? మాట్లాడండి.
అంటే మీరు అప్పాజీ గారికి చెప్తానన్నారు కదా! అది వాళ్ళకి బ్లాక్‌మెయిల్ చేసినట్లుగా అనిపిస్తుంది. అది మీరు
అప్పాజీ గారికి చెప్తాము, ఆ అప్పాజీ గారికి చెప్తామని ఏం అనలేదండి. అక్కడ జరిగిన విషయం ఏంటంటే, మీరు మొత్తం వినకుండా చేశారు. ఈ విషయం ఏదో అప్పాజీ గారు తేల్చుకుంటారు శ్రీకాంత్ అని, కానీ నేను ఇద్దరు వర్షన్ వినలేదండి, అవును ఒక వర్షనే విన్నాను అని చెప్పి ఆయన ఇమీడియట్ గా ప్రైవేట్ లో పెట్టాడు వీడియో. అది
ఆ! అది ఓకే. శర్మ గారు ఏం చేశారంటే కింద కమెంట్స్‌లో అప్పాజీ గారికి చెప్తాను అందుకే డెలీట్ చేశారేమో అని చెప్పి శర్మ గారు చెప్పారు ఒక మాట.
ఆ,
అందువలన బ్లాక్ మెయిలింగ్ అనే పదం వచ్చింది.
అప్పాజీ గారికి చెప్తాను అంటే భయపడేంత చిన్న వ్యక్తి అయితే సంతోష్ ఘనపాటి గారు కాదు. ఆయన
కాదు కదా.
అది నాకు అర్థమవుతుంది.
చిన్నపిల్లవాడు కాదు,
ఇప్పుడు ఇక్కడ
అర్థమవుతుంది.
చిన్నపిల్లవాడు కాదు. ఒక ధర్మక్షేత్రం అనే ఒక యూట్యూబ్ ఛానల్ నడిపేవాడు చిన్నపిల్లలాంటి వాడు.
ప్లీజ్.
చెప్పిన మేము భయపడి బెదిరిస్తే బెదరడానికి వాళ్ళు చిన్నపిల్లలు కాదు కదా, సమాజంలో మీడియా వాళ్ళు.
అదే కదా, అదే కదా సార్.
ఒకటండి అప్పాజీ గారికి చెప్తాను అని అనలేదు. అవి ఆ కామెంట్ ఏం రాశానంటే, చాలా సంతోషము ఘనపాటి గారు, మీరు చిర్రావూరి గారి వీడియో కూడా పెట్టి మీరు వివరణ ఇవ్వాల్సింది. ఈ విషయాన్ని అప్పాజీ గారి దగ్గర తేల్చుకుంటాను అన్నాను. తేల్చుకుంటాను అని అంటే మరి మీరన్నది నిజమా, నేను చెప్పింది నిజమా, మరి చిర్రావూరి గారు చెప్తున్నటువంటి లూసీ మాత మాట నిజమా? తేల్చుకుంటాను అన్నాను. కానీ ఈ తేల్చుకుంటాను అనేటువంటి ఒక మాటను పట్టుకొని నీ ఉద్యోగం పీకించేస్తాను, నిన్ను హూస్టింగ్ చేయించేస్తాను, నీ అంతు చూస్తాను, ఇవన్నీ అర్థాలు ఎవరికి వాళ్ళు సొంతంగా కల్పించుకుంటే అవుతాయి. కానీ తేల్చుకుంటానంటే దాని అర్థం అది కాదు కదా.
సత్యభామ గారు మాత్రం అన్ని కల్పించే మాట్లాడింది, అది నేను గ్యారంటీగా చెప్పగలుగుతాను. ఎందుకంటే మేము ఫోన్లో నేను ఉన్నాను కదా, నేను సాక్షి కదా, నేనేగా కాన్ఫరెన్స్ కలిపింది, నేను ఉన్నాను కదా. ఏమన్నారు? అవునండి నేను ఇద్దరు వర్షన్ వినలేదు కాబట్టి నేను వీడియో చేశాను, ఇప్పుడే తీసేస్తున్నా అని చెప్పి ఇమీడియట్ ప్రైవేట్ లో పెట్టాడు ఆ వీడియో. అది
ఆయనకు ఆయననే నేను ఇద్దరు వైపు వినాల్సింది వినలేదు అని పొరపాటు అర్థం చేసుకున్నాడు ఆయన.
ఆయన నాతో అన్న మాట కూడా ఏంటంటే, నేను అది పొరపాటున అర్థం చేసుకున్నానే కదండి ఆ వీడియో తీసేసింది, మళ్ళీ దాని గురించి ఇంకేం మాట్లాడొద్దు అని అన్నారు ఆయన.
అయితే నరేష్, ఇప్పుడు నీకు నిన్న ఆయనకు పెట్టిన లెటర్ పంపించాను చూడు నీకు.
అవునవునండి,
అయితే వీళ్ళందరూ కూడా మీకు మీరు ఇట్లా బలవంతం చేసి రౌడీజం చేసి అని అంటున్నారండి అందరూ, దీని మీద మీరు వివరణ ఇవ్వండి తొందరగా అని ఆయనకు లెటర్ పంపాను.
ఓకే.
లెటర్ పంపిస్తే ఆయన ఇంకా నేను దీని గురించి ఏం మాట్లాడనండి అని మెసేజ్ చేశాడు. ఇప్పుడు ఆయన మీద బాధ్యత ఉందా లేదా అసలు?
అదే అదే ఒకసారి నేను మాట్లాడతానండి, సంతోష్ గణపాటి గారితో ఒకసారి మాట్లాడతాను నేను.
మాట్లాడండి, మాట్లాడండి, కుదిరితే ఇప్పుడు జాయిన్ కమ్మనండి మీటింగ్లో.
ఎవరిని? సంతోష్ గణపాటి గారు నాకు తెలిసి ఎక్కడున్నాడో ఒకసారి కనుక్కుంటే నేను కాల్ చేస్తాను.
కనుక్కోండి. సరే సరే, Okay okay.
ఓకే.
విన్నారు కదండి, మిగతా వాళ్ళందరూ విన్నారు కదా.
అంటే అట్లీస్ట్ కనీసం ఆయన చింతిస్తున్నారని చెప్తే కూడా మనకి ఓకే కదా,
నేను చింతిస్తున్నాను, జరిగిన దాంట్లో Srikanth Sharma గారు పొరపాటు లేదు, క్షమించండి అని అనకున్నా పర్వాలేదు.
పర్వాలేదు. చింతిస్తున్నాను పదం ఆయన గౌరవం తగ్గకుండా చింతిస్తున్నామని చెప్తే కూడా మనకు ఒక ఓకే, మనం వాళ్ళు పెద్ద లెవెల్లో ఉన్న వాళ్ళు ఓకే అని మనం వదులు అని చెప్పి మనం ఓకే చేసుకోవచ్చు. నా అభిప్రాయం అది.
ఏం
సార్ శర్మ గారు, నా ప్రాబ్లం అది కాదు సార్. నా ప్రాబ్లము ఆయన వచ్చి చెప్తారో మాట్లాడతారో సంజాయిషి చెప్తారో లేదంటే ఏంటో తెలీదు. నా ప్రాబ్లము మీరు నిరాహార దీక్ష చేస్తున్నారు, అది నా ప్రాబ్లం.
ఎస్ ఎస్,
నేను
అది మీరు గెలిపించుకోవడం బెటర్ ఎందుకంటే ఇప్పుడు వాళ్ళెవరో అన్నదానికి మీరు అసలు ఇది ఎందుకో నాకు సమంజసం అనిపించట్లేదు.
You must end it sir.
కరెక్టే నరేష్. ఇప్పుడు మా సబ్
హర్ట్ అయ్యారు శర్మ గారు, హర్ట్ అయ్యారు.
సత్యభామ గారికి పూర్వాపరాలు తెలియదు. ఎందుకంటే మనం మాట్లాడాము, ఆవిడ కాన్ఫరెన్స్ లో లేదు కదా, మనకి ఏం తెలుసు అని మాట్లాడింది ఆవిడ.
అవును,
ఆవిడ కోసము మీరు ఎందుకు నిరాహార దీక్ష చేయడం?
నేను ఆవిడ కోసం చేయట్లేదు నరేష్ నిరాహార దీక్ష. కేవలము ఈ ఘనాపాటి గారు ఆయన స్పందించాలి. ఒక వేదం చదువుకున్నటువంటి వ్యక్తి, నిజాయితీగా ధర్మంగా ఉండాల్సినటువంటి వ్యక్తి, మనది లూసీ అనేటువంటి విషయంలో మన హిందూ ధర్మ చక్రంది కానీ నా స్టాండ్ కానీ ఎలాంటి తప్పు లేదు. ఇది తెలుసుకోవాల్సినటువంటి వ్యక్తి ఇప్పుడు ఒక పొరపాటు చేసేసి వాళ్ళ వెనకాల దాక్కున్నాడు, నన్ను బ్లేమ్ చేసేసి. ఇప్పుడు ఆయన బాధ్యతగా జరిగిన దాంట్లో నేను చింతిస్తున్నానండి, పొరపాటు అయిపోయింది, చింతిస్తున్నాను, ఇందులో ఎవరు నన్ను బలవంతం చేయలేదు, నన్ను ఎవరు బ్లాక్మెయిల్ చేయలేదు అనేటువంటి ఒక్క మాట ఆయన ధర్మంగా చెప్పాలి కదా.
అవును.
దాని గురించే నా బాధ అంతా.
నేను మాట్లాడతాను ఒకసారి, ఘనపాటి గారితో కూడా మాట్లాడతాను.
మాట్లాడండి.
సార్ Srikanth Sharma గారు
వాస్తవానికి నేను స్పందించేవాడిని. నేను నిన్న గ్రూప్ చూడలేదు, నేను 2 రోజుల నుంచి వేములవాడలో ఉన్నాను కార్యక్రమంలో,
అవును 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 అవును
సార్,
అందుకే నేను చూడలేదు. ఇప్పుడు నేను నిన్నే పెట్టేవాడిని.
సార్ చెప్పండి.
సార్ రెండు విషయాలు సార్. ఒకటి, శర్మ కులకర్ణి గారు వారితో మాట్లాడతారు, ఏ విషయం చెప్తారు, అది ఆ సైడ్ నుంచి నడుస్తుంది సార్. మీ సైడ్ నుంచి మీరు చెప్పండి సార్.
ఓకే,
మీ సైడ్ నుంచి మీరు ఏదో ఒకటి ఆహారం తీసుకోండి, ఎందుకంటే సొల్యూషన్ అది కాదు అని మీకు కూడా తెలుస్తుంది.
తెలుసు సార్, తెలుసు తెలుసు. అయితే ఒకటి ఏంటంటే, ఈ బ్లేమ్ చేసినప్పుడు ఏ వీళ్ళు కుక్కలు మురిగారు అని మనం అనుకోకుండా మనకు ఆధారాలు ఉన్నాయి. నా మీద మీరు చేసినటువంటి ఈ ఆరోపణ ఇది నిరాధారమైనటువంటిది, ఇదిగో జరిగింది ఇది అని నిరూపించుకునేటువంటి ఆధారాలు మన దగ్గర ఉండగా కూడా మనం మౌనంగా ఉండడము, మనము ఊరుకోవడం అనేటువంటి సమంజసం కాదు. ఇంత మీ
అవును, నేను మౌనంగా ఉండమంటలేదు సార్, ఎదుర్కొందాము, పోరాడదామని అంటున్నాను.